Praise lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. లూకా సువార్త 1వ అధ్యాయము 28వ వచనము. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ప్రేమైన వర్లరా, దేవదూత మరియ యొద్దకు వచ్చింది. వచ్చి ఆమెను చూసి అంటుంది, దయాప్రాప్తురాలా. చూడండి, అంటే దయాప్రాప్తురాలా అంటే దేవుని యొక్క దయ పొందిన దానివి అని అర్థం. అంటే మరియా ఒక యవనస్తురాలు, ఒక కన్యక, ఒక పురుషునితో ప్రదానము చేయబడిన స్త్రీ. ఆమె ఆ యవ్వన కాలములో ఉన్నప్పుడు దేవుని దయ ఆమె పొందుకుంది. ప్రియమైన వర్లరా, దేవుని దయ పొందుకున్నది కాబట్టే దేవదూత వచ్చి దేవుని ద్వారా నీవు దయ పొందిన దానివి, అంటే దయాప్రాప్తురాలా అని పిలుస్తుంది. ప్రియమైన వర్లారా, ఒకసారి ఆలకించండి. దేవుని దయ పొందుకోవటం అంటే సామాన్యమైన విషయం కాదు. దేవుని ఎడల భయభక్తులు కలిగిన వారికి దేవుని మీద, దేవుని దయ వారి మీద ఉంటుందండి. మరియా భయభక్తులు కలిగి ఉంది కాబట్టి దేవుని యొక్క దయ పొందుకుంది. దేవుని యందు నమ్మకము కలిగి ఉంది. మరి అంతేకాకుండా మరి చక్కగా ఒక పవిత్రురాలుగా దేవుని ఎదుట తను జీవించింది. అందుకని దేవుని ఎదుట మరి ఒక ధన్యత తను అనుభవించగలిగింది. ఆనాడు ఆ నజరేతులో ఎంతోమంది కన్యకలు ఉన్నారు. కానీ వారెవరికంటే ఇక్కడ మరియ మాత్రమే దేవుని దయ పొందుకున్న స్త్రీగా మనకు కనపడుతుంది. ప్రియమైన వర్లరా, మరి ఎంతోమంది కన్యకలు ఉండొచ్చు, కానీ దేవుని చేత మరియ మాత్రమే ఎంచబడింది పరిశుద్ధురాలిగా. దేవుడు ఆమె గర్భమునే జన్మించాడు ఆ నజరేయుడని యేసుక్రీస్తు వారు. కావున ఈ ఉదయకాలం ముందు ఆలోచించండి, ప్రతి ఒక్కరికి దేవుని దయ కావాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. ఆ దేవాది దేవుని యందు విశ్వాసం ఉంచాలి. ఒక పరిశుద్ధుడిగా, పరిశుద్ధురాలుగా దేవుని ఎదుట ఎప్పుడైతే మనం ఉంటామో అప్పుడు ఖచ్చితముగా దేవుని దయను మనం పొందుకుంటాం. మరియ దేవుని దయ పొందుకుంది కాబట్టి మరి ఈ ప్రపంచంలోనే మరియ ఒక ఘనమైన పాత్రగా ఎంచబడింది. మరి మరియకు ఉన్న స్థానము ఏ స్త్రీకి కూడా దక్కలేదండి. అటువంటి భాగ్యాన్ని దేవుడు ఆనాడు మరికి ఎంతో బహుమానంగా ఇచ్చాడు. మరియ దేవుని ఎదుట ఒక ఉత్తమమైన స్త్రీగా ఉన్నది. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.